Rajamouli దర్శకత్వంలో తెరకెక్కుతున్న మల్టీస్టారర్కు సంబంధించి ఇంతవరకు అఫీషియల్గా ఏ డీటెయిల్స్ బయటకు రాలేదు. అయితే అధికారిక సమాచారం ప్రకారం ఈ చిత్రంలో Ram Charan బ్రిటిష్ అధికారిగా నటిస్తున్నాడని, ఎన్టీఆర్ బందిపోటు నాయకుడిగా కనిపిస్తాడని ప్రచారంలో ఉంది. ఈ వార్తలన్నీ ఇప్పటి వరకు Rajamouli కానీ ఇద్దరు హీరోలు కానీ ఖండించలేదు. త్రిబుల్ ఆర్ సినిమా గురించి ఏమి అడిగినా దాని గురించి మాట్లాడటానికి ఇంకా సమయం ఉందని చెప్పి దాటేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే త్వరలోనే ఈ చిత్రానికి సంబంధించి ఒక అఫీషియల్ పోస్టర్ బయటకు వస్తుందని, అది కూడా ఇద్దరు హీరోల్లో ఒకరి ఫస్ట్ లుక్ అని తెలిసి ఫ్యాన్స్ ఎగ్జైట్ అవుతున్నారు. అయితే ఇద్దరు హీరోల్లో ముందుగా చరణ్ బర్త్డే వస్తుంది కాబట్టి ముందుగా అతని ఫస్ట్ లుక్కే విడుదల చేస్తారని, ఇందుకోసం రెండు మూడు క్యారెక్టర్ పోస్టర్లు కూడా సిద్ధం చేశారని సమాచారం. చరణ్ క్యారెక్టర్ రివీల్ చేసేలా ఫస్ట్ లుక్ ఉండాలా లేక అతని క్యారెక్టర్ ఏంటో తెలియని విధంగా లుక్ విడుదల చేయాలా అనే దానిపై ఇంకా చిత్ర యూనిట్ నిర్ణయానికి రాలేదట. అయితే ప్రస్తుతం వస్తున్న సమాచారం ప్రకారం మార్చి ఇరవై ఏడున త్రిబుల్ ఆర్కి సంబంధించిన మొదటి పోస్టర్ అఫీషియల్ గా బయటకు రానుందట. ఈ చిత్ర షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్ ఆర్ఎఫ్సిలో జరుగుతోంది. ఇప్పటిదాకా ఇండియన్ స్క్రీన్ పై రాని విధంగా ఓ ఫైట్ సీక్వెన్స్ ని రీసెంట్ గా తెరకెక్కించారట. దాదాపు వెయ్యి మంది జూనియర్ ఆర్టిస్టులను ఈ యాక్షన్ సీక్వెన్స్ కోసం తీసుకొచ్చారట. వారందరితో Ram Charan ఫైట్ చేయడం తెరపై చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుందంటున్నారు. ఇంతకీ ఆ సీన్ ఏంటి, ఏ సందర్భంలో వస్తుందనేది ఇప్పుడు సినిమా జనాల్లో ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం జనం చెప్పుకుంటున్న దాని ప్రకారం Ram Charan పాత్ర బ్రిటిష్ వారి దగ్గర పనిచేసే ఓ పోలీస్ అధికారి. అవి స్వతంత్రం కోసం పోరాడుతున్న రోజులు. దాంతో పోలీస్ స్టేషన్ పై చుట్టుపక్కల ఊళ్ళలో ఉండే ఓ స్వతంత్ర సమరయోధుల గుంపు దాడి చేస్తుంది. వారంతా ఒక్కసారిగా పోలీస్ స్టేషన్ పై విరుచుకుపడతారు. అయితే ఈ విషయం ముందుగా Ram Charan కు తెలియదు. అయితే చివరి నిమిషాల్లో వచ్చి వారిపై అటాక్ చేస్తాడు. అయితే ఆ తరువాతి కాలంలో స్వతంత్ర సమరయోధులకు అతనే అండగా నిలుస్తాడు. అయితే ఇందులో ఎంతవరకు నిజముందో తెలియాలి అంటే సినిమా రిలీజ్ అయ్యేదాకా ఆగాల్సిందే. త్రిబుల్ ఆర్ షూటింగ్ ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో ప్రత్యేకంగా వేసిన సెట్లో జరుగుతోంది. గత కొద్ది రోజులుగా Rajamouli ఒక భారీ యాక్షన్ సీక్వెన్స్ ను చరణ్ మరియు ఇతర ఫైటర్లపై తెరకెక్కిస్తున్నారు. ఈ ఎపిసోడ్ చరణ్ కు సంబంధించింది కావడంతో ఎన్టీఆర్ కు మాత్రం కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చారని సమాచారం. బాహుబలి లాంటి సినిమాతో ప్రపంచంలోనే మన TELUGU సినిమా స్థాయిని పెంచిన దర్శక ధీరుడు Rajamouli దర్శకత్వంలో ఎన్టీఆర్, Ram Charan లాంటి మాస్ హీరోలతో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్న భారీ మల్టీస్టారర్ చిత్రం త్రిబుల్ ఆర్. సుమారు మూడు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాత డివివి దానయ్య నిర్మిస్తున్నారు. ఇప్పటికే ఒక భారీ షెడ్యూల్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో రెండవ షెడ్యూల్ జరుపుకుంటోంది. మొదటి షెడ్యూల్లో ఎన్టీఆర్, రామ్ చరణ్లపై భారీ పోరాట సన్నివేశం తెరకెక్కించారు Rajamouli. సుమారు రెండు వందల యాభై కెమెరాలతో ఈ సన్నివేశం అద్భుతంగా తెరకెక్కించారట.
TELUGU సినిమా న్యూస్ కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు TELUGU సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.